ఫ్రెండ్స్, ఈ గినాలకి గడ్డి కోసిన వల్ల పాంపడి తెగులు, తర్వాత దోమ దోమ పడకుండా మనం నీట్గా ఇట్టా గడ్డి కోసుకుంటే ఈ ఈ రెండు అయితే ఆశించవు. మనం ప్రస్తుతం ఇప్పుడు నేను ఒక విషయం అయితే చెప్తాను. మనం ఇల్లు ఎంత నీట్గా పెట్టుకుంటామో, ఎంత శుద్ధంగా చేసుకుంటామో, దేనికి చేసుకుంటాము, మనకి ఏ జబ్బులు రాకుండా మనం ఇల్లు అయితే శుభ్రంగా చేసుకుంటాం. అలాగే పొలం కూడా ఈ గినాల చుట్టూ శుద్ధంగా గడ్డి కోసుకుంటే ఏ తెగుళ్ళు రాకుండా పొలాన్ని అయితే కాపాడద్దు అనమాట. మనం మనలోనే ఉండేది చూడండి, నీట్గా అయితే గడ్డి అయితే ఇలా కోసుకోవాలి. మన మనం పొలం చుట్టూ తిరగవచ్చు. తర్వాత వచ్చేసి మా మన పొలానికి ఈ తెగుళ్ళు అనేది రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్.